నిమిషాల్లో వెజిటేబుల్ బిర్యానీ ప్రిపేర్ చేసేసుకుందాం. మొదటిగా బాస్మతి బియ్యం తీసుకొని రెండు మూడు సార్లు కడిగి నానబెట్టేసుకోవాలి. మనం ఏ పాత్రలో బిర్యానీ చేసుకోవాలనుకుంటున్నామో ఆ పాత్ర తీసేసుకొని అందులో ఒక రెండు స్పూన్స్ నెయ్యి, అలాగే ఒక రెండు స్పూన్స్ ఆయిల్ వేసేసుకోవాలి. ఇక్కడ నేను మట్టి పాత్ర తీసుకుంటున్నాను కాబట్టి ముందుగానే మట్టి పాత్రలో నెయ్యి నూనె యాడ్ చేసేసుకొని అది మొత్తం పాత్రకి స్ప్రెడ్ అయ్యేలా చేసేసి తర్వాత స్టవ్ వెలిగించుకుంటున్నాను. మట్టి పాత్రకి ఎప్పుడైనా ఇలానే చేసుకోవాలి, లేదంటే వేడి ఎక్కువైతే మట్టి పాత్రలు చిట్లిపోతాయి. అందుకనే నూనె వేసేసుకోవాలి. ఇలా నూనె అదంతా హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి. చెక్క, మొగ్గ, స్టార్ ఇవన్నీ వేసేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి ముందుగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిరపకాయ చీలికలు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయినాక ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, అలాగే బీన్స్, ఉల్లిపాయ ముక్కలు, తర్వాత వచ్చేసి బంగాళదుంప, క్యారెట్ ఇవన్నీ వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని మంచిగా కలిపేసేసి ఇందులో ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేసేసుకుందాం. సాల్ట్ వేసుకోవడం వల్ల చాలా త్వరగా మగ్గిపోతాయి వెజిటేబుల్స్. దానివల్ల ముందుగా సాల్ట్ వేసేసుకుంటే వెజిటేబుల్స్ అనేది తొందరగా మగ్గుతాయి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత మూత పెట్టేసేసుకొని మగ్గించుకుందాం. ఇది మగ్గినాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను, అదైతే యూస్ చేస్తున్నాను. ఇంకా మీరు అప్పటికప్పుడు కావాలన్నా చేసుకొని వేసుకోవచ్చు. ఇక్కడ నేను రెండు స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు కలిపేసేసుకుంటూ ఫ్రై చేసామంటే అడుగంటుకోకుండా మంచిగా ఫ్రై అయిపోతుంది. తర్వాత ఇందులోకి పెరుగు వేసుకుందాం. పెరుగు వచ్చేసి ఒక రెండు స్పూన్లు పెరుగు వేసుకుంటున్నాను. నేను కొలతతో ఏం వేయలేదు, ప్యాకెట్ అలానే వేసుకున్నాను. ఇంకా ఇలా పెరుగు వేసి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మసాలా వేసుకుందాం. ఇది బిర్యానీ మసాలా, నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఇలా బిర్యానీ మసాలా వేసేసుకొని ఇక్కడ నేను ఒక స్పూన్ బిర్యానీ మసాలా వేసాను. అది చిన్న స్పూన్ అవ్వడం వల్ల రెండు సార్లు వేయాల్సి వచ్చింది. ఒక పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా మసాలా వేసిన తర్వాత మూత పెట్టేసేసుకొని ఈ విధంగా ఆయిల్ అంతా పైకి తెరిలిన తర్వాత అందులోకి కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసేసుకొని ఇందులోకి ఎసురు పోసుకుందాము. ఇక్కడ నేను ఒకటిన్నర గ్లాస్కి కొంచెం తక్కువ రైస్ తీసుకున్నాను. తర్వాత దానికి రెండు గ్లాసులు వాటర్ వేస్తున్నాను. మీరు రెండు గ్లాసులు తీసుకుంటే బియ్యము దానికి త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకోండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యం అంటే అది ఇంచుమించుగా ఒకటి పావు గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మంచిగా తెరిలిన తర్వాత అందులోకి ముందుగా నానబెట్టుకొని ఉంచుకున్న బాస్మతి బియ్యం కూడా వేసేసుకొని కలిపేసేసుకొని ఇప్పుడు ఉప్పు చూసుకోవాలి. మనకి ఉప్పు ఎలా అంటే మనం సాంబారు అట్లా చేసినప్పుడు ఉప్పు ఎలా చూసుకుంటామో అదే విధంగా చూసేసుకొని సరిపోతే వేసుకోవాలి. ఇంకా రైస్ వేసినాక మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే రైస్ మొత్తం దగ్గరికి అవ్వనివ్వాలి. ఇలా దగ్గరికి అయినాక ఇందులో నీరు పోయేదానికి లో ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మనకి వెజిటేబుల్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయింది. ఇంకా కుండలో చేసింది కాబట్టి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల నాకు చాలా ఇంపార్టెంట్ అవుతుంది ఇది video. Thank you for watching.